Welcome to City Properties. ఇప్పటి వరకు మేము మీకు మంచి మంచి ప్రాపర్టీస్ని చూపిస్తూ వస్తున్నాము. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే కాకుండా పోరంకి, పెనమలూరు, నిడమానూరు, కానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, అలానే గొల్లపూడి, అమరావతి ప్రాంతాల్లో కూడా మంచి ప్రాపర్టీస్ని ఇప్పటి వరకు మీ ముందుకు తీసుకొచ్చాం. అలానే ఇప్పుడు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకి వచ్చేయడం జరిగింది. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో కరెన్సీ నగర్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. మొత్తం ముప్పై నాలుగు అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల పొడవుతో రెండు వందల ఏడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ తో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ ఇది. ఇది ప్రసాదం పాడికి అలాగే బెల్లంవారి వీధికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ కానూరు, పోరంకి, పెనమలూరు, నిడమానూరు, అలానే ఆ, గొల్లపూడి, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం ఇలాంటి ఏరియాస్లో లేదా అమరావతిలో మీరు ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, మీ ఇన్వెస్ట్మెంట్ డబల్ అయ్యే ప్రాపర్టీస్ ఎంచుకోవాలనుకున్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.